తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తాజాగా యూట్యూబర్ షణ్ముఖ్ గంజాయి కేసులో పోలీసులకు చిక్కడం జరిగింది. అతనికి బెయిల్ కూడా వచ్చింది. అయితే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఒకరి వెంట ఒకరు సెలబ్రిటీస్ మాత్రం గంజాయితో పట్టుబడడం జరుగుతూనే ఉంది. అసలు దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Adusumilli Srinivas గారు. ఇప్పుడు వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనం చూసుకున్నట్లయితే షణ్ముఖ్ జస్వంత్ రీసెంట్గా దొరికాడు. అతను గంజాయితో పాటు పోలీసులకు దొరకడము, దాని కేసు కూడా అయింది. అయితే అసలు హైదరాబాద్లో ఈ కల్చర్ ఎక్కువైపోతుంది. మనం చూసుకుంటే ఎక్కువ సెలబ్రిటీస్, ఇంతకుముందు నవదీప్ గారు అయితే ఏంటి, ఇలా కొంచెం ఫేమ్ రాగానే వాళ్ళు యూట్యూబర్స్ అయితే ఏంటి, సెలబ్రిటీస్ అయితే ఏంటి, వాళ్ళు గంజాయి దాన్ని అమ్మడము లేకపోతే దాన్ని తీసుకోవడము ఎక్కువ జరుగుతుంది. అసలు హైదరాబాద్లో ఈ కల్చర్ పెరిగిపోతుంది ఎందుకు? దీని వెనుక కారణం ఏమంటారు?
ఇప్పుడు ఓవరాల్గా ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఇది వరకు లేని కల్చర్ ఒకటి వచ్చింది ఈ మధ్యకాలం.
ఎస్
మత్తు పదార్థాలకి అలవాటు పడుతున్నారు యూత్. ప్రపంచం అంతా ఉంది, ఇది దేశంలోనూ కూడా ఉంది, అలాగే మన దగ్గర కూడా పెరిగింది అది ఆ కల్చర్. ఇది హైదరాబాద్ కాస్మోపాలిటన్ అయింది.
ఎస్
ఎందుకంటే ఈ they across India, భారతదేశంలోని ఎన్ని రకాల ప్రాంతాలు, ఎన్ని రకాల భాషల్లో ఉన్నారో అందరూ ఉన్నారు హైదరాబాద్లో. కాబట్టి కొంత కల్చర్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు పూర్వం మన తెలుగు వాళ్ళు అయితే సంప్రదాయంగా, మా చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు నాన్ వెజ్ హోటల్కి వెళ్తే కూడా మమ్మల్ని అనుమానంగా చూసేవారు, డ్రింక్ చేసామేమో అని. ఇప్పుడు అంటే దాదాపు ఒక నలభై ఏళ్ళ క్రితం మేము డిగ్రీ చదువుకునేటప్పుడు నాన్ వెజిటేరియన్ హోటల్కి వెళ్ళామనుకోండి, ఏ పలావ్ తిన తినడానికో, మా ఊరు వాళ్ళు తగులుతారు కదా, మా రాజమండ్రిలో చదువుకునే వాళ్ళు, మా పక్కన ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా వస్తారు కదా ఎవరో ఒకళ్ళు.
ఎస్
ఒకవేళ మేము ఏమైనా తాగేసామేమో అని డౌట్ వచ్చి వాళ్ళకి డ్రింక్ చేసామేమో అని, మా సినిమాలు ఏం ఆడుతున్నాయి, ఏ సినిమాలు ఆడుతున్నాయి ఊళ్ళో అని అడిగేవారు మమ్మల్ని. ఆ మాట్లాడుతున్నప్పుడు వాసన వస్తుందని దాన్ని బట్టి మా ఇంటికాడ చెప్పేస్తారన్నమాట, వీళ్ళు తాగేస్తున్నారు పాడైపోయారని.
ఓకే ఎస్
లేదా వాళ్ళే మోరల్ పోలీసింగ్ చేస్తారు, అంటే మన మా ఇంట్లో వాళ్ళే మమ్మల్ని అదుపు చేయరు, మా ఊరోడు కూడా నన్ను అదుపు చేస్తాడు.
ఎస్
అంటే ఆ రకమైన పోలీసింగ్ ఉండేది. ఇప్పుడు మేము భయపడేవాళ్ళం.
భయపడేవాళ్ళు ఇదివరకు కొంచెం.
అంటే మా ఏదైనా పొరపాటు చేయడానికి ఓ సిగరెట్ తాగాలంటే చాటుని తాగేవాళ్ళం, పెద్దవాళ్ళు ఎవరో కనిపించకుండా. డ్రింక్ చేయడం అనేటువంటి మాకు లేదు అసలు. అసలు అది భయం, అయ్యి బాబోయ్ తాగుబోతాడు రా అనుకుని కూడా ఆయన దూరంగా ఉండేవాళ్ళు. ఆయన పెద్ద ఒక రకంగా హీరోగా చూసేవాళ్ళు, చాలా పెద్ద విలన్గా కూడా చూసేవాళ్ళు.
ఎస్
అంటే అదో సాహసం అనమాట. అది ఇప్పుడు కామన్ అయిపోయింది. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా యూజువల్గా మారిపోతూ వచ్చింది వాతావరణం కూడా, మనం దాన్ని ఆపలేం.
ఈ రోజుల్లో కామన్ అది.
అయితే ఇప్పుడు అప్పట్లో కూడా సినిమాల విషయంలో కూడా, అంటే సమాజం ఎందుకు అటు నుంచి ఇటు వైపు ఎలా వచ్చిందో చెప్తున్నాను. ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు మలయాళం సినిమాలు రిలీజ్ చేసేవారు, ఇదా ఇవడవరే అంటే దాని అర్థం ఏంటో తెలియదు ఎవరికైనా. ఐవి శశి అని వాడు ఉండేవాడు ఆయన. అదే మా సీఎమా ఇలాంటి వాళ్ళు మలయాళ సినిమా వస్తే ఏ సర్టిఫికెట్ వేసి అదొక పెద్ద అట్రాక్షన్ అన్నమాట.
ఓకే.
ఫోర్న్ సినిమాకి బాగా చాలా లిమిటెడ్ ఉంటుంది అడల్ట్ కంటెంట్ అందులో. అసలు ఇప్పుడున్న ఓటీటీతో పోల్చుకుంటే మిర్జాపూర్ సిరీస్ ఇలాంటివి చూస్తుంటే డైరెక్ట్గా పోర్న్ వేసేస్తారు వాళ్ళు.
హుహు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎంత మార్పు వచ్చేసిందండి అప్పటికిప్పటికే. అంటే ఆ థియేటర్ దగ్గర కనిపిస్తే కూడా తప్పు అన్నట్టు ఉండేది.
హ్మ్.
సినిమాకి వెళ్ళిన ఎలా పోయినా పక్కన పెట్టండి.
అవును.
అలాంటిది ఎంత మార్పు కనిపిస్తూ ఉంది. మన చేతిలో యూట్యూబ్ వచ్చేసింది, చేతిలోకి ఫోన్ వచ్చి ప్రపంచం మన చేతిలోకి వచ్చేసింది. అలాగే సిగరెట్ల నుంచి గంజాయి వైపు, దాని నుంచి దాటి మత్తు పదార్థాలు, హెరాయిన్, కోకైన్ ఇలా రకరకాల డ్రగ్స్కి అలవాటు పడిపోయి పెతిడ్రిన్ ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయండి.
యెస్. చాలా.
ఇది యువత నిర్వీర్యమైపోతుంది మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. సరదా కోసమో లేకపోతే ఫ్రెండ్స్లో పార్టీల కోసమో అని మొదలైంది.
హ్మ్.
కొద్ది రోజుల తర్వాత అలవాటు పడిపోయిన తర్వాత వాళ్ళు ఎంతకన్నా దిగజారిపోతారు, తప్పదు, బానిసలు అయిపోతారు.
అవును.
అలవాటు అనేటువంటిది మద్యం కానీ, ధూమపానం కానీ, డ్రగ్స్ మత్తు పదార్థాలు కానీ బానిస అయినాడు.
బానిస. యెస్.
ఈ మత్తు పదార్థాలు బానిస అయిపోతే ఎలాంటి విపత్కర పరిస్థితులు ఉంటాయో అన్న విషయం మీద దేవానంద్ గారు హరే రామ హరే కృష్ణ అని ఒక యాభై అరవై ఏళ్ళ క్రితం సినిమా వచ్చింది, హరే రామ హరే కృష్ణ.
హ్మ్.
అందులో దమ్మరో దమ్మన్న పాట అందులోదే.
హుహు.
మీరు ఆ సినిమా చూడండి. అంటే ఇవాళ చూస్తున్న కల్చర్ని మనం హిప్పీలను ఉండేవారు అప్పుడు, వాళ్ళు గంజా కొడతా ఉండేవారు.
హ్మ్. హుహు. ఓకే.
అది మీకు ఒక అరవై ఏళ్ళ క్రితమే చూపించారు. ఈ దేశానికి పె పొంచి ఉన్న పెనుముప్పిది ఈ మత్తు పదార్థాలు, డ్రగ్స్ అనేటువంటి బానిస అయితే యువత ఎలా నిర్వీర్యమైపోద్ది అనేటువంటి దాన్ని ఆ రోజే హెచ్చరించారు.
హ్మ్.
ఆ సమాజానికి తగ్గట్టుగా సినిమాలు వచ్చినాయి.
యెస్.
ఇప్పుడు ఏ సినిమా చూసినా ఇలా పీల్చడం అది రకరకాల అది ఫ్యాషన్ కింద కూడా కనిపిస్తుంది.
యెస్ సార్. చూసుకుంటే మనం సెలబ్రిటీస్ ఫాలో అవుతున్నారని ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇంకా నార్మల్ పీపుల్ కూడా వాళ్ళేంటంటే వాళ్ళు చేస్తున్నారు, మనం చేద్దాం ఫ్యాషన్ ఇది.
ఇప్పుడు మీకు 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 సినిమాల్లో కూడా చూపిస్తున్నారు చూడండి, ఆడు ఎంతసేపు డ్రగ్స్.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో కూడా drug drug trafficking, women trafficking, మీకు ఈ రెండే సినిమాల్లో అదే కదా మెయిన్ కంటెంట్.
Women yes. అది కూడా. హ్మ్. యెస్ సార్.
యాక్షన్ సినిమాల కంటెంట్ అదే కనిపిస్తుంది.
హ్మ్.
లేదా ఒకప్పుడు ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉండేది. ఇలాగా మన మనసులు కూడా కలుషితం అయిపోయినాయి. అంటే మీకు డ్రగ్ తీసుకున్నవాడే కాదు, దాన్ని పదే పదే దాని మీదే మనం చుట్టూరు కథలు, మన సమాజంలో సినిమాలు ఇలాంటి వార్తలు వింటున్నప్పుడు మన మనసు కూడా కలుషితం అయిపోద్ది.
వినడం వల్ల. ఓకే.
అయితే దురదృష్టం ఏంటంటే స్కూల్ స్కూలు కాలేజీ స్టేజ్ నుంచి పిల్లలకి ఈ రకమైన చాక్లెట్ల రూపంలోనో లేకపోతే ఏదో రూపంలో డ్రగ్స్ అలవాటు చేయటం, ఆ డ్రగ్ ట్రాఫికింగ్, ఆ వ్యాపారం వాళ్ళది వ్యాపారం.
హ్మ్.
ఆ డ్రగ్ ట్రాఫికింగ్ అనేటువంటిది వాళ్ళు భారీ ఎత్తున తక్కువ వాల్యూమ్తో ఎక్కువ సొమ్ము చేసుకుని అవకాశం ఉండటంతో చాలా ఖరీదు అవటంతో దానికి ఎక్కువ వ్యాపారం చేయడానికి ప్రతి వాళ్ళు కూడా దాని వైపు ఆకర్షిస్తారు.
యెస్.
అంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చని.
హ్మ్. Yes sir.
దానికి తగ్గట్టుగా ఇంకా అవతలోడు పాడైపోతున్నాడా, జీవితాలు నాశనం అయిపోతున్నాయా, సమాజం ఏమైపోతుందన్న ఆలోచన చచ్చిన రాదు వాళ్ళకి.
అంటే సార్ వీళ్ళని శిక్షించడం కూడా పెద్దగా శిక్షలే ఉండట్లేదు.
అంటే శిక్షలు ఏమి ఉండమంటే మీకు ఏమవుద్దంటే ఇక్కడ మీకు సమాజంలో అన్ని రకాల వాళ్ళు మత్తు పదార్థాలకు బానిసలు అవటానికి, వీడు సెలబ్రిటీ అయితేనే నేను మత్తు పదార్థం వాళ్ళకి ఎక్కుతాను, మా వాళ్ళకి అయితే మత్తు పదార్థం లేదనకండి.
ఆ! యెస్.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలో సిగరెట్ తాగేవాడు సిగరెట్ తాగుతాడు, గంజా తాగేవాడు గంజా తాగుతాడు, స్పిరిట్ తాగేవాడు స్పిరిట్ తాగుతాడు, వైట్నర్ తాగేవాడు వైట్నర్ తాగుతాడు.
అందరికీ ఉంది. హ్మ్.
అలాగే కొంచెం డబ్బులు ఖర్చు పెట్టగలిగినవాడు ఈ ఖరీదైన డ్రగ్స్ వాడతాడు.
హ్మ్.
ఆ స్థాయిలో ఆర్థిక స్తోమతను బట్టి వాడికి డబ్బులు ఇవ్వగలిగిన దాన్ని బట్టి ఒక స్టేజ్ దాటిన తర్వాత సంపన్నుల పిల్లలు కూడా ఒక స్టేజ్ దాటిన తర్వాత ఎంతని చేయగలుగుతారు, డబ్బు తేగలుగుతారు.
హ్మ్.
వాళ్ళకు పరిమితి లిమిట్ ఉంటుంది కదా.
యెస్.
తల్లిదండ్రుల దృష్టిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళకి నిఘా పెడతారు, వాళ్ళు కట్టడి చేస్తారు.
అవును.
కట్టడి చేసిన తర్వాత వాళ్ళు దాన్ని తట్టుకోలేరు, విపరీతంగా వ్యవహరిస్తారు.
హ్మ్.
అలాంటి ఎన్నో కేసులు మనకు తెలియకుండా ఉంటాయి.
హ్మ్.
సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళకి ప్ర ప్రజలందరూ తెలుసు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం.
బయటకొచ్చారు. హ్మ్.
పర్టికులర్గా మనం వాళ్ళు వేలెత్తి చూపడం నేను ఒప్పుకోను.
ఓకే. ఒక పర్సన్ అని కాకుండా హ్మ్.
ఒక పర్సన్, ఇప్పుడు మీరు ఎవరి పేరో చెప్పారు, హనుమంతో ఎవరో పేరు చెప్పారు, నేను అతను ఇంకో ఇతను అని చెప్పను నేను.
ఆ! షణ్ముఖ్. హ్మ్. యెస్.
ఎందుకంటే అలాగా లక్ష మంది ఉంటారు కాబట్టి మనం ఇతనే ఏదో దొరికాడు కదా మిఠాయిలాగా అని చెప్పి మనం అతని గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు.
యెస్. అవును. హ్మ్.
అలాగే చాలామంది ఉంటారండి. కాబట్టి దీన్ని చేయాల్సింది ఏంటంటే మనకి ఈ ప్రభుత్వం రాగానే మన కమిషనర్ గారు ఒక మాట చెప్పాడు, ఈ మత్తు పదార్థాలు డ్రగ్ ట్రాఫికింగ్ని కఠినంగా అణిచివేస్తా అని చెప్పాడు.
హ్మ్. యెస్.
ఆ వైపే చర్యలు ఉన్నాయి.
హుహు.
అంతకుముందు సబర్వాల్ గారు కానీ అకున్ సబర్వాల్ అని ఒక ఆయన గట్టిగా దీని మీద చర్యలు తీసుకున్నాడు.
హుహు.
అయితే ఆయన చాలామందిని అదుపు చేశాడు, పట్టుకున్నాడు, కానీ ఆ కేసు నీరు గారు చేశారు. ఇక్కడ రాజకీయం ఎంటర్ అవుద్ది. పలుకుబడి ఒక పెద్దవాడు ఉంటాడు, ఆ కొడుకు నిజంగానే పాడైపోతాడు. ఆయన ఏం చేస్తాడు, ఇప్పుడు కొడుకుని పాడైపోమని చెప్పడం, వాళ్ళకున్న వ్యాపారాలు, వాళ్ళకున్న సమయం, వాళ్ళ వ్యాపారాలు వెచ్చించి పిల్లలు చదువుకుంటున్నారు కదా అని చెప్పి వాళ్ళ పని వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చెడు స్నేహితులు బారిన పడి, లేదంటే ఆకర్షితులై ఈ ఉత్సాహాలకి, ఇప్పుడు టీనేజ్లో ఉంటాడు కుర్రోడు, వాడికి ఉత్సాహం ఉంటుంది, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఆ అమ్మాయి దగ్గర హీరో అనిపించుకోవాలి, అలాగలాగ ఏదో రకంగా వాళ్ళు దారి తప్పుతారు.
యెస్. హ్మ్. అవును. హుహు.
అంటే నూటికి నూరు మంది దారి తప్పుతారు, కానీ పది మంది దారి తప్పితే చాలు సమాజంలో వాళ్ళే చెడిపోయినట్టు కనిపిస్తారు. మిగతా పిల్లలు చాలామంది మీలాంటి వాళ్ళు అందరూ మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, జాగ్రత్తగా మీ మీ తల్లిదండ్రులకి ఇబ్బంది లేకుండా ఉంటారు.
ఉంటారు.
కానీ నూటికి తొంభై మంది మీలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నా ఓ పది మంది ఇబ్బంది పడి వాళ్ళు దారి తప్పులు ఉంటారు.
హ్మ్.
దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి, కుటుంబాలకి, సమాజానికి కూడా హాని జరుగుతుంది.
సమాజం చెడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
కాబట్టి దీని మీద ప్రభుత్వం డ్రగ్ ట్రాఫికింగ్ అనేటువంటి దాని మీద ఉక్కుపాదం వేయాలి.
Yes sir.
ఎవరైతే బానిసలు ఉన్నారో వాళ్ళకి శిక్ష వేయకూడదు. వాళ్ళు రీహాబిలేషన్ ద్వారా వాళ్ళని తీసుకెళ్ళి చికిత్స అందించాలి తప్ప వాళ్ళు అసలే వాళ్ళ శరీరం శిథిలమైపోయి ఉంటుంది. ఆ డ్రగ్స్కి బానిస అవ్వటం వల్ల వాళ్ళ జీవితం కోల్పోయినట్టే. ఇంకా అతనికి మళ్ళీ జైలు శిక్ష చేస్తాం అనవసరం.
ఎస్, అంటే ముఠా దీని వెనక ఉన్న అసలు ముఠాని పట్టుకోవాలంటారు.
దీని ఎవరైతే ఈ ముఠా ఎవరైతే కారకులు ఉన్నారో ఆ డ్రగ్ ట్రాఫికింగ్ని మాత్రం అణిచివేస్తే తప్ప, మూలానికి వెళ్తే తప్ప, ప్లాస్టిక్ ఉంది నిషేధింతే కుదరదు.
ఎస్, అవును.
ఆ ఫ్యాక్టరీ అలా ఆపాలి, అది తయారవకుండా ఆపాలి.
Yes sir.
మీ కవర్లు కొంటే పైన వేస్తాం, కవర్లు వాడకండి, కవర్లు వాడకూడదన్న అవేర్నెస్ మనకే ఉండాలి. అలాగే ఆ కవర్లు కూడా మనకు అందనివ్వకూడదు. అలాగే drugs వాడితే ప్రమాదం, జీవితం నిర్వీర్యమైపోద్ది, శరీరం శిథిలమైపోద్ది అనేటువంటి అవేర్నెస్ మనకు ఉండాలి.
Yes
అలాగే అది అందకుండా కూడా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
yes sir. మొత్తానికైతే ఈ కల్చర్ అయితే హైదరాబాద్లో గన్ డ్రగ్స్ అయితే ఏంటి, ఉమెన్ అయితే ఉమెన్ ట్రాపింగ్ చాలా పెరిగిపోయింది.
ఉమెన్ ట్రాఫికింగ్ ఉమెన్ ట్రాఫికింగ్ కూడా చాలా దారుణం అండి. ఇప్పుడు చాలామంది అమాయకమైన పిల్లలు, ఆడపిల్లలు, చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళ చేత ఈ రకమైన పనులు చేస్తారు.
అవును. ఎస్,
చిన్నపిల్లల్ని అయితే భిక్షగాళ్ళ కింద సిగ్నల్ దగ్గర కూడా చూడండి, భిక్షగాళ్ళు అది ఉంటారు.
అవును సార్. అవును.
ఇది దాన్ని కంట్రోల్ చేయాలండి.
ఎస్ సార్, తప్పకుండా.
ఎందుకంటే మీకు ఎప్పుడైతే చిన్నపిల్లల చేత ముష్టెత్తించాలి, ఆడపిల్లల్ని అయితే అమ్మాయిలకి వ్యాపారం ఉమెన్ ట్రాఫికింగ్కి వాడుతున్నారు, విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు వాళ్ళని. ఇంకా అది కొన్ని సినిమాలు అవి వస్తున్నాయి, కొన్ని కథలు చూస్తున్నాం, అవి చూస్తుంటే గుండె ద్రవించిపోతూ ఉంటుంది. గబక్కన ఎవరన్నా పిల్లోడు తప్పిపోతే అది ఇంకా అంతే, ఆ జీవితం. వాళ్ళు వాళ్ళు చచ్చిపోతే వేరే.
ఇంకంతే.
ఇప్పుడు ఒక పాతికేళ్ల క్రితం మా అబ్బాయి తప్పిపోయాడు నిజంగానే. తప్పిపోతే ఆడవాళ్ళు బట్టలు కొట్టుకెళ్ళారు, బట్టలు తీసుకుంటున్నారు ఎవరిదో మా ఇంట్లో పెళ్ళి ఉంటే. ఆడవాళ్ళు బట్టల కొట్టులో చూస్తారు, ఒళ్ళు తెలియదు కదా, ఆ బట్టలు చూస్తే ఇంకా పరిసరాలు మర్చిపోతారు కదా. మర్చిపోయిన తర్వాత ఆ పిల్లోడు ఎటు పోయాడు, ఆడికి ఎవరన్నా అప్పు చెప్తే ఆడు ఏదో చూస్తుంటే ఇటు దొబ్బేసాడు రోడ్డు మీద.
ఓకే.
మెయిన్ రోడ్లోకి వచ్చిన తర్వాత ఆడికి ఎటు వెళ్ళాలో తెలియదు. నాలుగు ఐదు ఆరు సంవత్సరాల కుర్రోడికి ఏం తెలుస్తుంది, రోడ్డు మీద మెయిన్ రోడ్లోకి వచ్చేస్తే.
ఓకే.
ఇక ఆడు ఇంకా అందరూ ఊరంతా తిరిగారు, రకరకాలుగా వెతికారు, ఇవన్నీ చేశారు, ఎక్కడ దొరకలేదు. ఆఖరికాడు ఎవడో ఒక ఆయన పాపం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఏ ఊరు వెళ్ళాలంటే అడ్రస్ చెప్పాడు. ఆడికి అడ్రస్ చెప్ప ఆ ఊరి పేరు చెప్పడం వచ్చింది.
తెలుసు కాబట్టి. ఓకే.
ఆ ఊరి పేరు చెప్పడం వచ్చింది కాబట్టి అతను కూడా ఏ పోలీసు వాళ్ళకి అప్పు చెప్పకుండా లారీ ఎక్కిచ్చేసాడు ఆ ఊరు దింపు. ఆ లారీ కూడా తీసుకుపోలేదు, ఇంకా నయ్యం.
అదే కదా అదృష్టం.
ఇది చాలా అదృష్టం ఉందండి నా విషయంలో.
అవును.
నాకు ఈ విషయం తెలిసిన వెంటనే అది చచ్చిపోయినా పర్లేదు కానీ ఇలా తప్పిపోతే, దొరకకుండా తప్పిపోతే మాత్రం జీవితాంతం బాధపడాలనుకున్నాను నేను.
అవును.
చచ్చిపోవడానికి కూడా ఒకసారి ఏడు చూసుకుంటాం, దేవుడు దాన్ని పెట్టుకుంటాం, ఇంత అన్యాయం చేసేవాడు కడుపు కోత పెట్టావు నాకని. అంతేగాని మన ఇంట్లో తప్పిపోయారు వాళ్ళు ఇంకా జీవితాంతం వాడు ఎక్కడున్నాడో, ఎవరిని చూసినా, ఈ దొంగని చూసినా మనోడు గుర్తుకొస్తాడు, మంచోడిని చూసినా మనోడు గుర్తుకొస్తాడు కదా.
ఏమయ్యారో ఏంటో. అవును సార్,
ఈ అది అది మరి మరింత క్షో అలాంటి క్షోభకు అనేక మంది తల్లిదండ్రులు అలాగే ఆడపిల్లల విషయంలో ఆడపిల్లల్ని కొంతమంది చూస్తుంటాం, అనేక రకరకాల రెడ్ ఏరియాలో గట్టా వాళ్ళని దారుణంగా మానవ మానవ మృగాలు మానవ యంత్రాల్లో వాడుకుంటారు, వాళ్ళు సెక్స్ యంత్రాల్లో వాడుకుంటారు పాపం వాళ్ళని.
చాలా మంది. అవును. అవును. Yes sir.
ఇది ఈ విషయం మాత్రం చాలా హారిబుల్. ప్రభుత్వాలు ప్రజలకి మీరు సంక్షేమం చేస్తారా, సుపరిపాలన అందిస్తారా, అభివృద్ధి చేస్తారా, ఇవన్నీ తర్వాత. కానీ ఈ రెండు విషయాల్లో మీరు పూర్తి సీరియస్గా ప్రభుత్వాలు దృష్టి పెట్టి, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పోలీస్ అధికారులు కానీ సొంతంగా తమ ఇంట్లో జరుగుతున్నట్టుగా భావించి వాటి మీద వచ్చి ఒక ఆదాయం ఎవడన్నా మేనేజ్ చేస్తాను డబ్బులు ఇస్తే అది అశుద్ధంతో సమానంగా భావించి వాళ్ళు ఈ విధి నిర్వహణ చేస్తే కనుక ఇది అరికట్టచ్చు.
ఎస్ సార్, నిజంగా మొత్తానికి దాని వెనక అసలు ఉన్న ముఠాన్ని పట్టుకొని వాళ్ళని ఎవరైతే చేస్తున్నారో కఠినమైన శిక్షలు ఉన్నట్లయితే నెక్స్ట్ భావితరాల వాళ్ళందరూ కూడా ఇలాంటి వాటికి లోన్ కాకుండా అంటే కొంచెం సిస్టమాటిక్ వేలో పెరిగే ఛాన్స్ ఉంటుంది సార్. చూద్దాం సార్. Thank you sir.